ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సుమంగళి స్త్రీలు ఎన్ని గాజులు వేసుకుంటే సంపూర్ణ లక్ష్మి అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పెళ్లి అయిన స్త్రీలు ఎప్పుడూ పంచమాంగళ్యాలను ధరించాలని గ్రంథాల్లో చెప్పబడింది. సుమంగళి స్త్రీలు తాలిబొట్టు, కుంకుమ, పూలు, గాజులు, మెట్టెలు ఈ 5 మాంగళ్యాలను తప్పనిసరిగా ధరించాలి. వీటిల్లో అతి ముఖ్యమైనవి గాజులు. ఈ గాజులను ధరించడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. చేతికి స్త్రీలు గాజులు వేసుకునేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఈ నియమాలతో గాజులు వేసుకుంటే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. స్త్రీలు గాజులు ధరించేటప్పుడు ఖచ్చితంగా మట్టి గాజులే వేసుకోవాలి. ఒకవేళ బంగారపు గాజులు వేసుకోవాలి అనుకుంటే మట్టి గాజుల్లో బంగారపు గాజులను వేసుకోండి. అంతేగాని మట్టి గాజులు లేకుండా బంగారపు గాజులను వేసుకోకూడదు. మట్టి గాజులు అంటే పార్వతీదేవికి చాలా ఇష్టం. కనుక స్త్రీలు చేతికి ఖచ్చితంగా 2 అయినా మట్టి గాజులు ఉండాలి. పూర్వకాలంలో ఎంత ధనవంతులు అయినా సరే మట్టి గాజులనే ధరించేవాళ్ళు. బంగారపు గాజుల కంటే శ్రేష్టమైనవి ఈ మట్టి గాజులు. స్త్రీలు ప్రతి నిత్యం మట్టి గాజులను ధరిస్తే లక్ష్మీదేవి సంతోషించి మీరు ఏమి కోరుకున్నా వెంటనే నెరవేరుస్తుంది. స్త్రీలు ఎల్లప్పుడూ ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగు గాజులను ధరించడం చాలా శుభప్రదం. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీదేవి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు, ఎరుపు రంగు గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈ అమ్మవారి దేవాలయాలకు వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన గాజులను వేసుకొని వెళ్ళండి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. అలాగే స్కూల్కి, కాలేజీకి వెళ్తున్న అమ్మాయిలు తెలుపు రంగు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే తెలుపు రంగు అంటే సరస్వతీదేవికి ఇష్టం. కాబట్టి విద్యార్థులు అందరూ తెల్లని గాజులు వేసుకుంటే సరస్వతీదేవి అనుగ్రహంతో మీరు ఉన్నత చదువులకు వెళ్తారు. మీరు కొత్త గాజులను వేసుకోవాలి అంటే గురువారం రోజున మాత్రమే వేసుకోవాలి. ఈ రోజున కొత్త గాజులను వేసుకుంటే సుమంగళి యోగం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాల్లో చెప్పబడింది. సోమ, బుధ, శని రోజుల్లో కూడా కొత్త గాజులను వేసుకోవచ్చు. ముఖ్యంగా మంగళవారం రోజున సుమంగళి స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో కొత్త గాజులు వేసుకోకూడదు. సుమంగళి స్త్రీలు చేతులకు మొత్తం 12 గాజులను వేసుకోవాలి. అంటే కుడి చేతికి 6 గాజులు, ఎడమ చేతికి 6 గాజులు వేసుకోవాలి. ఇప్పుడు ఉన్న కాలంలో గాజులు అస్సలు వేసుకోవట్లేదు. సుమంగళి స్త్రీలు అలా వేసుకోకుండా ఉండడం భర్తకి మంచిది కాదు. కనీసం 2 చేతులకు రెండు రెండు గాజులైనా వేసుకోండి.
ఒక్క గాజు వేసుకోవడం మంచిది కాదు. స్త్రీలు చేతికి ఉన్న గాజులను తీసేసి కొత్త గాజులు వేసుకునేటప్పుడు ఈ నియమం ఖచ్చితంగా పాటించాలి. ముందు ఒక తెల్లటి దారం తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ దారాన్ని చేతికి చుట్టుకొని పాత గాజులను తీయాలి. అంతేగాని మొత్తం గాజులను ఒకేసారి తీయకూడదు. ఒకవేళ ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగిపోతాయి. పగిలిపోయిన గాజులను చెత్తబుట్టలో అస్సలు వెయ్యకూడదు. ఎంతో పవిత్రమైన గాజులను బయటపడేస్తే మీకు పాపం చుట్టుకుంటుంది. అంతేకాదు మిమ్మల్ని దరిద్రం కూడా వెంటాడుతుంది. అందుకని పగిలిపోయిన గాజులను పారుతున్న నీటిలో కానీ ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పడేయాలి. సుమంగళి స్త్రీలు పుట్టింటి దగ్గర నుండి మట్టి గాజులను తెచ్చుకుంటే మీకు మంచి సౌభాగ్యం కలుగుతుంది. ఇలా పుట్టింటి వారి చేత మట్టి గాజులను కొనిపించుకుంటే పుట్టింటి వారి మీద మీ మీద లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరీ ముఖ్యంగా ఒకరు వేసుకున్న గాజులు ఎట్టి పరిస్థితుల్లో వేరే వారికి ఇవ్వకూడదు. అలా చేస్తే మీ సౌభాగ్యాన్ని కోల్పోతారు. ఇంకో విషయం, ఒక చేతికి గాజు వేసుకొని ఇంకో చేతికి గాజు వేసుకోకుండా ఉంటారు. అలా అస్సలు చెయ్యకూడదు. రెండు చేతులకి నిండుగా గాజులు వేసుకోవాలి. సుమంగళి స్త్రీలు ఇనుప గాజులు, స్టీలు గాజులు, ప్లాస్టిక్ గాజులు, రబ్బర్ గాజులు, నలుపు గాజులు, వెండి గాజులు అస్సలు వేసుకోకూడదు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. కాబట్టి ఇనుప గాజులను వేసుకుంటే ఇంట్లోకి దరిద్ర దేవతని ఆహ్వానించినట్లే. నలుపు రంగు అంటే శనీశ్వరుడికి చాలా ఇష్టం. కాబట్టి నలుపు రంగు గాజులను వేసుకోకండి. అలా వేసుకుంటే కలిదోషం చుట్టుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.